నమస్తే, welcome to GBR News. Parakala పట్టణ కేంద్రంలో వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు పరకాల ఏసీపీ కిషోర్ కుమార్, సిఐ రవిరాజు ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వరంగల్ ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్ హాజరయ్యారు. పరకాల పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కూడలి ఫ్లాగ్ మార్చ్ ప్రారంభించి బస్టాండ్ కూడలి వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అనంతరం డీసీపీ రవీందర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, వరంగల్ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పార్లమెంట్ ఎన్నికల రీత్యా శాంతి భద్రతలు సజావుగా ఉండేందుకు, ఓటర్లు ఓటు హక్కు ధైర్యంగా వినియోగించుకునేందుకు గాను ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా ఓటర్లను భయభ్రాంతులకు గురిచేస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాయంపేట సిఐ రంజిత్ రావు, ఆత్మకూరు సిఐ క్రాంతి కుమార్, పరకాల ఎస్ఐలు రమేష్, శివకృష్ణ మరియు శాయంపేట, ఆత్మకూరు ఎస్ఐలు, సిబ్బంది, సిఆర్పిఎఫ్ బలగాలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వినియోగించుకోవాలని చెప్పి మా సిపి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు అందరూ police cum central paramilitary force మన ఈ ఎలక్షన్కి వచ్చిన బందోబస్తు వచ్చిన వారి ఆధ్వర్యంలో ఈరోజు మనము లోకల్లో మార్చ్ పాస్ట్ చేయడం జరిగింది. దీనికి దాదాపుగా మా సిబ్బంది, సిఏ అంటే సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా సార్ ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క వ్యక్తి తనకు కల్పించిన ఓటు హక్కును స్వతహాగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలాంటి వాటి లొంగకుండా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా కూడా ఎవరైతే కూడా ఈ లాను చేతిలో తీసుకొని చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళపై కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళపై కఠినంగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే.